కన్నుల పండగలా సాగిన సత్యసాయి రథోత్సవం. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలంలోని పుట్టపర్తి సాయిబాబా శత జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఐదు రథోత్సవాలు దేశాన్ని చుట్టి రావాలనే ఉద్దేశంతో తలో దిక్కు ప్రయాణమయ్యాయి. ఈ సందర్భంగా దక్షిణ భారతం వైపు ప్రయాణించిన రథం మంచిర్యాల జిల్లా భీమారం ఆవడం మీదుగా శనివారం మధ్యాహ్నం నెన్నెల గ్రామానికి చేరుకుంది. సత్యసాయిబాబా రామాయణం భజన కళాకారులు డప్పు చప్పుళ్ల మేళాలతో ర్యాలీ నిర్వహించగా భక్తుల మధ్య సందడి నెలకొంది. జాతీయ జెండా, కాషాయ జెండాలతో చిన్నారులు అలరించారు. వచ్చిన గురువులకు స్వాగతం పలికి స్థానిక శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి ఒక్కరిలో ప్రేమ, కరుణ, మానవ సేవే మాధవ సేవ అనే అంశాన్ని ఆధ్యాత్మికంగా ప్రేరణ పొందాలన్నదే సత్యసాయిబాబా అంతిమ సందేశాన్ని దేశవ్యాప్తంగా నిలపడమే లక్ష్యమని సభ్యులు పేర్కొన్నారు. నెన్నెల మండల కేంద్రంలో ఈ రథం రాకతో దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు.
ఇది ఇంకా ఉన్నదా? సాయిబాబా ఈరోజు మనము పుట్టపర్తికి పోతే ఎంత ఖర్చు? అందుకే ఈ కపం దాన్ని తినడానికి అనంతరంగం శ్రీ వైకుంఠం, అనంతరంగం శ్రీ వైకుంఠం రాజ్యమంత దేశమంతా తిరుమల భజన, కిటికీలేనే కోటుల భజన, నడుముకు దుస్తులు చుట్టండి, నడుమత్తుల భజనలు చేయన.
బోలో విఘ్నేశ మహారాజ్ కి, బోలో వీరంజనేయులకు, శ్రీరామచంద్ర మహారాజ్ కి, పుట్టపర్తి సాయిబాబాకి. నా బంధు ప్రియులారా, నా బంధు ప్రియులారా, నా బాంధవులారా, చదువలేదిక గాంధ్ర సంగముల చూడలేదప్ప కార్యమైన మనముగ శ్రీకారము మనగ వ్రాయగదారు కారణము నాకు పెరగలేదు. నోట చదివినే నునరంగ వ్రాసిని జనవంది సేవకులయ్యా. గొప్పవాడనుగాను కోమలీకుడగాను అప్పుడు నాను తిరుగుడి తండ్రులారా, తిరుగుడి మాయప్ప చిత్తప్ప కనుడి కరముప్ప కవి కుప్ప కనకమిప్ప.
ఇష్టం మనుషానాం అముం మనుషానాం సర్వం మనుషానాం. ఓం తచ్చం యోరావృణిమహే ఘాతం యజ్ఞాయ ఘాతం దేవయే.